అన్నయ్య, గిన్నెలో రెండు గుడ్లు ఉన్నాయి. రెండు కూడా వేరువేరుగా ఉన్నాయి. ఒకటి మామూలు గుడ్డు, ఒకటి ప్లాస్టిక్ గుడ్డు అనుకుంటున్నారు అన్నయ్య. అదన్నయ్య, రెండు కూడా పారం కోడి పెట్టిన గుడ్లేనన్నయ్య. ఇది మనకి ఎప్పుడు దొరికే 5 రూపాయల గుడ్డు అన్నయ్య. ఈ గుడ్డును పట్టుకుంటే కూడా చాలా ఈజీగా ఉందన్నయ్య. ఈ గుడ్డు చూడండి అన్నయ్య, పైన ప్రొటెక్షన్ గా ఎటువంటి గుల్ల లేకుండా మెత్తగా ఉంది. ఇది కూడా పారం కోడి పెట్టిన గుడ్డేనన్నయ్య. ఈ రెండు వేరువేరుగా ఎందుకు ఉన్నాయంటే అన్నయ్య, సంవత్సరానికి ఒక పారం కోడి సుమారుగా 200 గుడ్లు పెట్టిద్ది అనుకోండి అన్నయ్య. 200 గుడ్లు పెట్టేసిన తర్వాత దాని బలం తగ్గిపోయిద్ది అన్నయ్య. ఆ తర్వాత పెట్టే గుడ్లు ఇలా ఉంటాయి అన్నయ్య. వీటిని మేము తోలు గుడ్లు అంటాం. లేకపోతే కోడి రేపు గుడ్డు పెట్టిద్ది అనగా ఇవాళ కోసేసినా కూడా ఇలాంటి గుడ్లు ఉంటాయి అన్నయ్య లోపల. ఒకసారి రెండు పగలగొట్టి చూద్దాం అన్నయ్య, లోపల ఏమైనా డిఫరెన్స్ ఉండిద్దామో. గుడ్డుకి గుళ్ళు ఉండటం వల్ల ఉండే రెండు బెనిఫిట్స్ ఏంటంటే అన్నయ్య, ఒకటన్నయ్య, ఆ గుడ్డుని ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా కూడా ఈజీగా చేయొచ్చు. రెండోది ఏంటంటే అన్నయ్య, గుడ్లు ఎక్కువ కాలం నిల్వ ఉండాలన్నా గుళ్ళు ఉంటే నిల్వ ఉంటాయి అన్నయ్య. ఈ తోలుగుడ్డుని కూడా ఓపెన్ చేసి చూద్దాం అన్నయ్య. ఈ రెండింటిని జాగ్రత్తగా గమనించండి అన్నయ్య. ఏది మంచిది అంటారో కామెంట్ చేయండి అన్నయ్య. ప్రతి గుడ్డుకి లోపల ఒక లేయర్ ఉండిద్ది అన్నయ్య, మీరే చూడండి అన్నయ్య. ముందు ఆ లేయర్ ఫామ్ అయిన తర్వాత పెంక ఏర్పడిద్ది అన్నయ్య.